అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఈ మధ్య కాలంలో బెంగళూరుకి వెళ్ళొచ్చాను కదండి, అప్పుడు వీడియోలు ఇవి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మన ఆశ్రమంలోనే ఉన్నానండి. అప్పుడు బెంగళూరుకి వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, మన అభిమానులు ఎవరన్నా వచ్చి నన్ను పలకరించే వాళ్ళు ఉంటే రావచ్చు అభిమానులు అన్నట్లుగా. చాలామందే వచ్చారనమాట. అవన్నీ కూడా రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తాను ఎవరెవరు వచ్చారన్నట్లుగా. ఈ కుటుంబ సభ్యులు కూడా అందులో భాగంగానే వచ్చారనమాట. వచ్చారు, ప్రేమగా పలకరించారు, సన్మానించారు, ఆశీస్సులు పొందారు. ఇవన్నీ కూడా వాళ్ళ మాటలు కూడా కొన్ని డైరెక్ట్గా పెడతాను, వాళ్ళు ఏం మాట్లాడినారు అన్నట్లుగా, వాళ్ళ అభిమానము కొండంత గోరంత అన్నట్లుగా మీ ముందు కూడా తీసుకొచ్చాను. చాలామందికి నన్ను చూసే ఆశ్రమానికి రావాలని ఉంటుంది, కాకపోతే రాలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను బయట వెళ్ళినప్పుడు ఏ ఊరికి వెళ్ళినా ఈ రకంగా వీడియో పెడతాను, వచ్చి ప్రేమగా పలకరిస్తారు.
అమ్మని చూడాలనేసి వచ్చాను నేను. అసలు వీడియో పెట్టంగానే చాలా ఎక్సైట్మెంట్తో వచ్చాను. సార్, మ్యామ్ చేసే సర్వీస్ కోసం చూడాలి వీళ్ళ ఇది అనేసి నేను వచ్చాను. నాకు చాలా హ్యాపీగా ఉంది వీళ్ళని చూడడము, మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అలాంటి ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయండి.
చాలా హ్యాపీగా ఉంది. మ్యామ్ చేసే సర్వీస్ చూస్తూనే ఉంటాం, నాకు చాలా ఇష్టమైంది. ఇంతమంది ఇది చేస్తున్నారంటే చాలా happy.
Thank you, thank you.
లైఫ్లో నేను మర్చిపోలేను. ఇట్లాంటి సర్వీస్లు నేను ఇంకా ఎన్నెన్నో చేయాలి.
తప్పకుండా, తప్పకుండా. మీరందరూ కూడా
ఆశ్రమానికి రావాలనుకున్నాను. ఈ నెక్స్ట్ మంత్ థర్డ్ బర్త్డే ఉంది. సో రావాలనేసి అనుకున్నాను, కానీ మీరు ఇంత అవకాశం ఇచ్చేసినారు నాకు, నేను లైఫ్లో మర్చిపోలేను.
చూడండి, ట్రై చేయండి.
చాలా thank you.
అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే బెంగళూరులో కలిసిన మన అభిమానులు అనమాట. నాన్న, మీ పేర్లు?
సరే.
సరిత, మోక్షిత్, పునర్విక.
మోక్షిత్, పునర్విక.
వీళ్ళందరూ కూడా వచ్చారు అభిమానంగా. కరెంట్ లేకపోతే లిఫ్ట్ పని చేయకపోతే కూడా ఈ రకంగా ఇవన్నీ కూడా మోసుకొని వచ్చారండి. మెట్ల మీద ఎక్కి వచ్చారనమాట. రైసు, ఎగ్స్ ఇవన్నీ తీసుకొని ఈ రకంగా వచ్చారు అభిమానంగా. మూడు ఫ్లోర్లు, అది ఒకటి కాదు రెండు కాదు. నిజంగానే ఇలాంటి అభిమానులు ఉండడం వల్ల మంజులమ్మ తోక దింగ తిప్పుతుంది అనమాట. కాబట్టి ఇదంతా కూడా మీ చలవే అండి, నేను ఈ మాటల్లో చెప్పలేను. నేనెవరో మీరెవరో ఇంత అభిమానం పెట్టుకొని ఇంత అభిమానంగా మీ వంతు అది గోరంత కావచ్చు కొండంత కావచ్చు సహాయాలు చేస్తున్నారంటే మున్ముందుకు ఇంకా ఎన్నో ఎన్నెన్నో చేస్తానండి సర్వీస్లు, దాని మాటల్లో చెప్పలేను. మీరందరూ కూడా నా వెన్నంటి ఉంటే ఖచ్చితంగా చేయగలను, చేస్తాను. నా ఆఖరి ఊపిరి ఉండే వరకు కూడా సర్వీస్కి అంకితం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
Thank you, thank you so much.